నమస్తే అండి నా పేరు రాధాకృష్ణారండి వృక్ష ఆయుర్వేద రైతుని మా అటువంటి అన్ని రకాల పంటలు ఆయుర్వేద పద్ధతిలో పండించడం జరుగుతుంది ఈ ఉత్పత్తులన్నీ నెల్లూరులో ఎగ్జిబిషన్ సేల్గా పెట్టడం జరుగుతుంది మాగుంట లేవట్టు విచ్చిరెడ్డి కళ్యాణ మండపంకి ఎదురుగుండా పెడుతున్నాం కార్డియాలజిస్టు శ్రీనివాసరాజు గారు కిమ్స్ హాస్పిటల్లో ఉన్న ఆయన ప్రారంభోత్సకలుగా వస్తున్నారు ఈ దీని ముఖ్య ఉద్దేశం మా ఈ పండ్లు ఏంటంటే అన్నీ ఏంటంటే ఆయుర్వేదిక్ పద్ధతిలో పండించడం వల్ల ఎన్నో న్యూట్రెంట్ వాల్యూస్ ఉంటాయి దీంట్లో వచ్చి డయాబెటిక్ పేషెంట్ కోసం కీటో మ్యాంగో అనేది అతి ప్రసిద్ధమైంది అదేవిధంగా న్యూర్జహాన్ అనే మామిడి ఉంటుంది ఇంకో మీకు రకరకాల మామిడి అక్కడ దొరుకుతాయి ఈ మామిడి పండ్లతో పాటు అతి విలువైనటువంటి అత్యధిక జింక్ ఉండేటువంటి ఐరన్ ఉండేటువంటి శ్వేత సంజీవిని అనే బియ్యం అత్యధిక కుర్కుమిన్ ఉండేటువంటి లక్డాంగ్ టర్మరిక్ ఒక్కటే ఒక పావి ఉండేటువంటి అఖండా వెల్లుల్లి అదేవిధంగా అన్ని రకాల పప్పు దినుసులు హైలీ ఓలిక్ యాసిడ్ ఉండే వేరుశెనగా హైలీ సీలియం అది ఎద్దుగానుకలో ఇవన్నీ ఏందంటే ఒక ఒక కుటుంబానికి సరిపడే అన్ని రకాల పంటలను మేము ఆ మా క్షేత్రంలో పండించడం జరిగింది ఇది మన నెల్లూరు ప్రజలకి ఏంటంటే సహజంగా మేము ఈ పండ్లన్నీ అన్ని దేశాలకు ఎగుమతి చేసేవాళ్ళమే ఈ సంవత్సరం నెల్లూరు ప్రజల కోసంగా ఎగ్జిబిషన్ సేల్లో పెడుతూ భారతదేశం మొత్తం డిటీడిసి కొరియర్లో మీ బంధువులు ఎవరున్నా కానీ హోమ్ డెలివరీ మేము ఫ్రీగా చేయాలని అనుకుంటున్నాం ఆ కాస్టుకి ఆ కార్గో చార్జెస్ మేము భరించాలనుకుంటున్నాం ఇది నెల్లూరు ప్రజలందరూ వచ్చి మీరు సద్వినియోగం చేసుకొని మీ బంధువులకు మంచి ఫుడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను